క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు సాయంత్రం వేళలో శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వలన ఎటువంటి ఫలితాలు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం పుణ్యదినం. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే సంపద, శ్రేయస్సు, సుఖ సంతోషాలు పొందుతామని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవతలలో ధనాధిక్యం, ఐశ్వర్యానికి ప్రతీక అయిన లక్ష్మీదేవి కృపను పొందాలంటే కొన్ని నియమాలు పాటించాలి. శుక్రవారం లక్ష్మీ పూజ చేయటం ఎలా? పూజ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏం చేయాలో ఈ కథలో మనం తెలుసుకుందాం. పూజ ఎలా చేయాలి? శుక్రవారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ముందుగా స్నానం చేసి శుద్ధమైన వస్త్రాలు ధరించాలి. పూజా స్థలాన్ని శుభ్రంగా ఉంచి పసుపు కుంకుమలతో అలంకరించాలి. గులాబీ పువ్వులు, ఎరుపు రంగు వస్త్రం, తామర పువ్వు అమ్మవారికి అర్పిస్తే ఆమె సంతోషిస్తుందని నమ్మకం. పరిమళ ద్రవ్యాలు, కర్పూర దీపం ఉపయోగించడం శ్రేష్టమని పండితులు చెబుతున్నారు. శ్రీ సూక్త పారాయణం, శ్రీయంత్ర ఆరాధన చేసి చివరగా హారతి ఇవ్వాలి. లలితా సహస్రనామం చదవాలి. శుక్రవారం చేయకూడని పనులు. శుక్రవారం కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి నిలకడగా నిలవదు అని శాస్త్ర విశ్వాసం. ముఖ్యంగా క్రెడిట్ లావాదేవీలు, అప్పు ఇవ్వడం, తీసుకోవడం పూర్తి నివారించాలి. ఇది ఆర్థికంగా ఇబ్బందులకు దారితీస్తుంది పురాణ విశ్వాసం. అలాగే ఈ రోజు ఎవరికి చక్కెర ఇవ్వకూడదు. శుక్రగ్రహ ప్రభావం బలహీన పడుతుందని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంటుంది. స్త్రీలతో, ట్రాన్స్జెండర్లతో అవమానకరంగా మాట్లాడకూడదు. వారు అనుచితంగా మాట్లాడితే శాంతంగా స్పందించాలి. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవి ఓ స్త్రీ రూపంగా పూజించబడుతుంది. వారిని అమ్మవారిని అవమానించినట్లే. లక్ష్మీదేవి పరిశుభ్రతను బాగా ఇష్టపడతారు. అందుకే ఇంటిని, కార్యాలయాన్ని శుభ్రంగా ఉంచాలి. ముఖ్యంగా పూజా స్థలాన్ని గాలి ధూపంతో పరిశుభ్రంగా ఉంచడం ద్వారా అమ్మవారి కృప నిరంతరం కురుస్తుంది. పూజా స్థలం ఈశాన్య కోణంలో ఉండాలి. తూర్పు ముఖంగా కూర్చొని పూజ చేయాలి. పక్కనే వంటగది, టాయిలెట్లు ఉండకూడదు. లక్ష్మీదేవికి శుక్రవారం చక్కెర, మిఠాయిలు, ఖీర్ వంటి స్వీట్లను నైవేద్యంగా అర్పించాలి. ఈ సమయంలో స్ఫటిక లేదా తామర గింజల జపమాలతో లక్ష్మీ మంత్రాలను ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః వంటి శ్లోకాలను జపిస్తే అమిత ఫలితాలు దక్కుతాయి. దీన్ని చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం.
శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తే సాంప్రదాయం అనేది ఆధ్యాత్మిక విశ్వాసం మాత్రమే కాదు, ఒక విలువైన జీవన విధానం. పరిశుభ్రత, వినయం, ఆచరణ, నమ్రత ఇవన్నీ లక్ష్మీదేవి పూజలో భాగం. ఈ నియమాలను పాటిస్తే ధనధాన్య సమృద్ధితో పాటు సద్గుణాలు కూడా అభివృద్ధి చెందుతాయి. శుక్రవారం లక్ష్మీదేవిని క్షమ, శాంత స్వరూపంగా ఆరాధించండి. ఆమె కృప ఎల్లప్పుడూ మీ ఇంటి మీద ప్రసరిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవికి కేటాయించడం జరిగింది. ఆ రోజు లక్ష్మీదేవి అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున మీరు కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా మీ సంపదను పెంచుకోవచ్చు. ఇంట్లో శాంతి, ఆనందాన్ని పొందవచ్చు. వారంలోని 7 రోజులు సోమవారం శివునికి, మంగళవారం మురుగన్కు, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం గణేశుడు మరియు అయ్యప్ప, గురువారం పండితులకు, సాయిబాబాకు, శుక్రవారం అమ్మ మహాలక్ష్మీదేవి, అష్టలక్ష్మి దేవతలకు, శనివారం వెంకటేశ్వర స్వామికి, ఆదివారం సూర్యునికి ప్రీతికరమైన రోజులు. శుక్రుడు మహాలక్ష్మి గ్రహం. ఈరోజు ఇంట్లో పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. శుక్రవారం రాత్రి 8-9 గంటల మధ్య ఒక చిన్న పీఠం ఏర్పాటు చేసుకొని తమలపాకు ఉంచి తమలపాకు పైన మట్టి ప్రమిదను ఎర్ర ఒత్తులతో ఆవు నెయ్యి వేసి వెలిగించటం చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా 3 వారాల పాటు ఈ దీపాన్ని నిరంతరం వెలిగిస్తే కుటుంబ సఖ్యత పెరుగుతుందని, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగుతాయని, ఆనందాన్ని పెంచుతుందని చెబుతారు. ఇంట్లో సంపదలు లోటు ఉండదు. కావున మీ ఇంట్లో శుక్రవారం ఒక్కసారి ఈ విధమైన పూజ చేసి మంచి ఫలితాన్ని పొందండి. ఇదండి శుక్రవారం ప్రతి ఒక్కరం ఇలా పాటించి అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను పొందుదాము. నమస్కారం.